SS9 న్యూస్కు స్వాగతం. బిజెపి ఆధ్వర్యంలో అక్రమ ఇండ్ల నిర్మాణంపై మున్సిపాలిటీ కార్యాలయం ముట్టడి. అక్రమ ఇండ్ల నిర్మాణం, ప్రభుత్వ భూములను రక్షించుట కొరకై శనివారం కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముట్టడి చేపట్టడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా బాన్సువాడ పట్టణంలో అక్రమ ఇండ్లు, ప్రభుత్వ భూముల కబ్జాపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ సంబంధిత అధికారులు కబ్జాదారులపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం లేదంటూ కోరుతూ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ కార్యక్రమం బీజేపీ కార్యాలయం నుండి పార్టీ రాష్ట్ర కార్యకర్తలు భారీ ఎత్తున బైక్ ర్యాలీతో మున్సిపల్ కార్యాలయం చేరుకుని కార్యాలయానికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకోవడంతో బీజేపీ కార్యకర్తలకు పోలీసులకు కాస్త ఉద్రిక్తగా పరిస్థితి ఏర్పడింది. దీంతో బీజేపీ కార్యకర్తలు గాంధీ విగ్రహం వద్ద కూర్చొని తమ ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ జిల్లా ఓబీసీ నాయకులు శంకర్ గౌడ్, బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురుగుట్ల శ్రీనివాస్తో పాటు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ,
అక్రమ కట్టడాలు వెంటనే! అక్రమ కట్టడాలు వెంటనే! అక్రమ కట్టడాలు వెంటనే! అరికట్టాలి. భారత్ మాతా కీ జై! బీజేపీ! అక్రమ కట్టడాలు వెంటనే!
మా పార్టీ కార్యకర్తలు కలుస్తాము. మీ పార్టీ కార్యకర్తలు కలుస్తాము. ఇప్పటికి ఇద్దరు మిత్రులు 100 సార్లు కలిసినాం సార్. చర్యలు తీసుకోకండి మేము అనేది. మేము అందరం కలిసినాము. కలిసినప్పుడు చర్యలు తీసుకోలేదు. చూపించాలి మేము. సార్, ఒకటి చెప్తాను నేనండి. అక్రమ కట్టడాలు ఉన్నాయని మేము దరఖాస్తు పెట్టుకుని అప్లికేషన్ ఇచ్చినాము.
వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు. కమిషనర్ గారు వస్తే కళ్ళ చూపిస్తాము. ప్రతిదీ చూపిస్తాము. ఆయన రమ్మని అంటున్నాము. పిలవండి, పిలవండి, తీసుకెళ్తాం. పిలవండి, తీసుకెళ్తాం.
ఇంటి నెంబర్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల. జై జై మాతా.
గోచార మతాओ! గోచార మతాओ! గోచార మతాओ!
అర్హులైన నిరుపేదలకు వెంటనే! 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 కొమ్ము కాస్తున్న పోచారం వెంటనే! పెద్దల పొట్టకొట్టి పెద్దల కొమ్ము కాస్తున్న పోచారం వెంటనే! పెద్దల పొట్టకొట్టి పెద్దల కొమ్ము కాస్తున్న పోచారం వెంటనే!
కట్టడాలను వెంటనే. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
వెంటనే.
ఎక్కడ లేని విధంగా పెంచిన ఇంటి ట్యాక్స్లను వెంటనే! ఎక్కడ లేని విధంగా పెంచిన ఇంటి ట్యాక్స్లను వెంటనే! ఎక్కడ లేని విధంగా పెంచిన ఇంటి ట్యాక్స్లను వెంటనే!
అర్హులైన నిరుపేదలకు ఇండ్లు వెంటనే. అర్హులైన నిరుపేదలకు వెంటనే. అక్రమ కట్టడాలపై వెంటనే. అక్రమ కట్టడాలపై వెంటనే. ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్ల. ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్ల. అవినీతి అక్రమార్కుల నుండి బాన్సువాడను వెంటనే. అవినీతి అక్రమార్కుల నుండి బాన్సువాడను వెంటనే. అవినీతి అక్రమార్కుల నుండి బాన్సువాడను వెంటనే. అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే. అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
భారత్ మాతా కే. అక్రమ వెంచర్లు వెంటనే, అక్రమ వెంచర్లను వెంటనే, అక్రమ వెంచర్లను వెంటనే. భారత్ మాతా కే. భారత్ పోచారం హటావో. భారత్ మాతా కే. జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే, అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే, అక్రమ నిర్మాణాలను వెంటనే, అక్రమ నిర్మాణాలను వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే. నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ వెంటనే, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే. ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్ల, ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్ల. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వెంటనే.
జై జై మాతా.
భారత్ మాతా.
జై మాతా.
భారత్ మాతా. అర్హులైన నిరుపేదలకు వెంటనే.
పోచారం హటావో.
బాన్సువాడ బచావో.
ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల.
సిగ్గు సిగ్గు.
ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల.
సిగ్గు సిగ్గు.
జై జై మాతా.
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
10% ల్యాండ్ కబ్జాలో.
సిగ్గు సిగ్గు.
పోచారం హటావో.
బచావో.
పోచారం హటావో. పోచారం హటావో. పోచారం హటావో. పోచారం హటావో. పోచారం హటావో. అధికార పార్టీ కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే, అధికార పార్టీకి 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 కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే, అక్రమ వెంచర్లపై వెంటనే అరెస్ట్ చేయాలి.
ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ స్థలాలు కబ్జాల, ప్రభుత్వ స్థలాలు కబ్జాల, ప్రభుత్వ స్థలాలకు రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలకు రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, అక్రమ నిర్మాణాలను వెంటనే, అక్రమ నిర్మాణాలను వెంటనే, 10% భూములను వెంటనే కాపాడాలి.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
10% భూములను వెంటనే, 10% భూములను వెంటనే. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులను వెంటనే, అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులను వెంటనే.
అక్రమార్కుల కొమ్ము కాస్తున్న ఎమ్మెల్యే, అక్రమార్కుల కొమ్ము కాస్తున్న ఎమ్మెల్యే, అక్రమార్కుల కొమ్ము కాస్తున్న ఎమ్మెల్యే, అక్రమార్కుల కొమ్ము కాస్తున్న పోచారం వెంటనే, ఎమ్మెల్యే వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
10% ల్యాండ్లను వెంటనే, 10% ల్యాండ్లను వెంటనే.
ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, ప్రభుత్వ స్థలాలను రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలపై రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే
వెంటనే ప్రభుత్వ భూముల్ని వెంటనే.
కాపాడాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి బాన్సువాడ మున్సిపాలిటీలో అక్రమాలకు గురైతున్న 10% భూములను కాపాడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తూనే ఉంది. కబ్జా కోరుల నుండి కబ్జా నుంచి బయటకు వచ్చే వరకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంది. 10% భూములు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ ప్రైవేటు వ్యక్తులు సొంతం చేసుకుంటుంటే సంబంధిత మున్సిపల్ అధికారులు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. ఈ కొమ్ము కాసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఇప్పుడు చెప్పిన. గతంలో బాన్సువాడ మున్సిపాలిటీ తయారు కాగానే అప్పుడు ఉన్న జిల్లా కలెక్టరు ఈ 10% భూములను ఫినిషింగ్ చేసి మున్సిపాలిటీ పరిధిలో భూమి అని చెప్పేసి ప్రతి 10% భూముల దగ్గర బోర్డు పెట్టి ఫినిషింగ్ పెట్టి భద్రపరచాలని చెప్పినప్పటికీ 10 సంవత్సరాలు గడిచినా ఇక్కడున్న అధికారులు ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎక్కడ ఫినిషింగ్ చేయలేదు, ఎక్కడ బోర్డు పెట్టలేదు. ఖచ్చితంగా ఆ భూములు అక్రమార్కుల చేతుల నుంచి బయటకు వచ్చి ప్రజలకు ఉపయోగపడేదాకా భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తూనే ఉంటుంది. వాళ్లకు వత్తాసు పలికిన అధికారులు సస్పెండ్ అయ్యేంత వరకు కూడా, చర్యలు తీసుకునేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేస్తూనే ఉంటాము, చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
పోచారం హటావో, జై జై మాతా.
బాన్సువాడ మున్సిపల్ కార్యాలయానికి ముట్టడించే కార్యక్రమం పెట్టుకొని దాని దిశ ఏ విధంగా ఉందంటే, మున్సిపల్ స్థలాన్ని కాపాడాలని చెప్పేసి మున్సిపల్ ముందే ధర్నా చేయడం చాలా సిగ్గుచేటు.
ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వ అధికారులు అపనంగా ఎవరికి పడితే వారికి నాయకులకు అప్పచెప్పడం చాలా సిగ్గుచేటు. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయంటే అధికారులకు శిక్ష పడకపోవడమే నిదర్శనం. ఇలాంటి చర్యలు అధికారుల దృష్టికి తీసుకోపోయినప్పుడు ఉన్నతాధికారులు కింది స్థాయి అధికారులను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే మున్ముందు ఇలాంటి సంఘటనలు జరగడానికి చేయడానికి వేరే అధికారి భయపడతాడు. కానీ అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకపోక వాళ్లకు వత్తాసు పలకడం వల్లనే అవినీతి అనేది చాలా పేరుకుపోతుంది. ఇలాంటి అవినీతి కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను ముందు ముందు ప్రోత్సహిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా ఇంటికాడ కూర్చోబెట్టే పని భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పేసి పట్టణ శాఖ తరఫున, నియోజకవర్గ శాఖ తరఫున అసెంబ్లీ కన్వీనర్ పురుగుల శ్రీనివాస్ గారు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడున్న కొంతమంది నాయకులు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారడం, 10% భూములు కబ్జా చేయడం, ప్రజల్ని హింసించడం, పేదల పొట్టకొట్టడం, దాచుకోవడం, భూ కబ్జాలు చేయడం. ఈరోజు ఇక్కడ బాన్సువాడలో పరిపాలన జరుగుతలేదు. కేవలం నలుగురు ఐదుగురు నాయకుల కనుసన్నల్లో అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఇలా 10% ల్యాండ్స్ దోచుకుంటున్నారు. డబుల్ బెడ్రూమ్లలో అవినీతి, ఎక్కడ చూసినా బాన్సువాడలో అవినీతి రాజ్యమేలుతా ఉన్నది. ఈ అవినీతి పోవాలంటే ఖచ్చితంగా బాన్సువాడలో భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం. ఈరోజు 10-12 సంవత్సరాల నుంచి దోచుకున్న మొత్తం కక్కిస్తాం. రాబోయే రోజుల్లో ప్రజలు గమనించాలి, ఖచ్చితంగా ఈ అవినీతి పరుల భరతం పట్టాలి. ఈరోజు బాన్సువాడలో భూ కబ్జాలు ఏ విధంగా జరుగుతున్నాయి, చెరువుల కబ్జాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పేద ప్రజలను హింసించి ఏ విధంగా దోచుకుంటారు, పరిపాలన మర్చిపోయినారు, కేవలం వాటాలు వాటాలు లెక్క పంచుకుంటున్నారు. నీ వర్గం నా వర్గం అనుకుంటూ నీ పార్టీ నీ పార్టీలలో వర్గాలు ప్రోత్సహిస్తూ వారి వారి కొట్టుకుంటూ డబ్బులు పంచుకుంటున్నారు తప్ప పరిపాలన మర్చిపోయినారు. ఈరోజు బాన్సువాడ భారతీయ జనతా పార్టీ తరఫున పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి, మీరు పరిపాలన చేత కాకపోతే తప్పుకోండి తప్ప ప్రజల్ని హింసించకండి అని చెప్పేసి బాన్సువాడ భారతీయ జనతా పార్టీ తరఫున హింసిస్తున్నాం. భారత్ మాతాకి.
చెరువుల్ని కాపాడాలి, చెరువుల్ని కాపాడాలి, చెరువుల్ని కాపాడాలి, చెరువులని కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని వెంటనే.
కాపాడాలి, కాపాడాలి,
మేడం, మీకు గతంలో చాలాసార్లు మేము ఈ అక్రమ నిర్మాణాల గురించి కానీ, అక్రమ భూ కబ్జాల గురించి కానీ 10% ల్యాండ్లు బాన్సువాడ పట్టణంలో విచ్చలవిడిగా కబ్జాలకు గురవుతున్నాయి మేడం. మేము చాలాసార్లు సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళు చర్యలు తీసుకోకపోతే మీకు కలెక్టర్ గారి వరకు కూడా పోయినాం. ఎక్కడ దాని మీద మీరు చర్యలు తీసుకోలేరు.
దాని మీద చర్యలు తీసుకునేంత వరకు మేడం మేము ఇక్కడ నుండి లేవము. అక్కడ పరిష్కారం ప్రభుత్వ భూమి ప్రజల సొమ్ము ప్రైవేట్ వ్యక్తుల పాలవుతున్నది. అది గతం నుంచి మేము 4-5 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు అంటే మీరు రాకముందు కూడా సంబంధిత అధికారులు ఉన్న అధికారులకు ఇచ్చినప్పటికీ ఎటువంటి చర్యలు ఇప్పటికి కూడా తీసుకోలేరు. అక్రమంగా నిర్మాణాలు కట్టించారు. మీకు లైవ్లో మా ఎంబట వస్తామంటే ఆ నిర్మాణాలను కూడా చూపిస్తాం. ఎటువంటి పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టిరు.
దీని మీద రిపోర్ట్ కోసం మనం రాసాము తహసీల్దార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి. రిపోర్ట్ ఇంకా రావాల్సింది.
ఒకటి మేడం, మేము రిపోర్ట్ రాసాం కదా మేడం. మరి అది ఆగాలి.
ఇంట్లో పంపించాలో మేడం.
అదే సార్, ఏమంటే మా బాధ ఏంటంటే అధికారులు
ఈ విషయం తెలుసుకున్న Kamareddy additional collector Srinivas Reddy Banswada sub collector కిరణ్మయితో అక్కడికి చేరుకోవడం జరిగింది. బీజేపీ నాయకులు పట్టణంలో జరుగుతున్న అవినీతి మరియు అక్రమ కట్టడాలను వెంటనే అరికట్టాలని, అనర్హులకు ఇళ్ల స్థలాలను కట్టబెట్టడమే కాకుండా ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లను కేటాయించడంతో పాటు ప్రభుత్వ చెరువులను సైతం కబ్జాకు గురి చేస్తున్నప్పటికీ సంబంధిత అధికారులు మాత్రం ఇక్కడి అధికార పార్టీ నాయకులకు కొమ్ము కాస్తున్నారని వారు తెలిపారు. అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆయనకు అందజేయడం జరిగింది. అనంతరం జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అక్రమాలకు పాల్పడుతున్నటువంటి అధికారులపై విచారణ చేపట్టి వారం రోజుల్లో వారిపై చర్యలు తీసుకోవాలని సంబంధిత సబ్ కలెక్టర్ కిరణ్మయి గారికి ఆదేశించడం జరిగింది.
భూ కబ్జాదారులపై వెంటనే 10% ల్యాండ్ కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రభుత్వ చెరువులను కాపాడాలి.
భారత్ మాతా కీ.
3-4 అంశాల మీద ఈరోజు మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తప్పనిసరిగా సంబంధిత అధికారులతోటి ఎంక్వైరీ చేపించి ఏం ల్యాప్సెస్ ఉన్నా కానీ డెఫినెట్గా చర్యలు తీసుకోబడతాయి. ఏదో మేము ధర్నా చేసినాము, ఇచ్చిండ్రు, తీసుకున్నారు, పోయినారు అన్నట్టు కాకుండా తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకొని మీకు ఏం చర్య తీసుకున్నామో కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్ మాకు ఒక డేట్ చెప్పండి సార్. మేము 15 సంవత్సరాల నుంచి ఆఫీస్లో చుట్టూ తిరిగి తిరిగి కలిసిపోయాం.
ఒక అంటే దీనికి కొంత ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఎంక్వైరీ అయితే 1 వీక్ లోపల చేస్తాం. నెక్స్ట్ సాటర్డే, ఈరోజు సాటర్డే, నెక్స్ట్ సాటర్డే వరకు మీరు ఏమేమి అంశాలు రాసిండ్రో దీనికి అనుబంధంగా కొంచెం హౌస్ నంబర్స్ అవో ఇవో వేసి ఇచ్చినట్టయితే బాగుంటుంది.
చెరువు మెయిన్ చెరువుల మీద వెళ్ళే చెరువు
ఇదేమో జనరల్గా ఉన్నది ఇట్లా
సార్, మీరు ఇచ్చారు సార్ మేడం, కొన్ని సబ్మిట్
అవును సార్, అవును ఇస్తాం.
అట్లా ఇస్తే
అదే
చేశాం సార్, మళ్ళీ ఇస్తాం మేము, మళ్ళీ ఒకసారి ఇస్తాం సార్.
మీరు 100 ఇవ్వకండి, ఒక 4-5 ఇవ్వండి. ముఖ్యమైన 4-5 మీద మేము యాక్షన్ తీసుకుంటామా లేదా మీకు తెలుస్తుంది, తెలిసినాక మళ్ళీ ఇవ్వండి.
మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇచ్చినాం.
అంటే మా బాధ ఏంటంటే సార్, ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి జరగవు. ఆఫీసర్ల మీద ఇప్పటి వరకు ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉన్న రోజులలో ఒక్క ఆఫీసర్ మీద చర్య తీసుకోలేదు.
సంబంధిత అధికారుల మీద తప్పు చేసినట్టయితే తప్పనిసరిగా చర్య తీసుకోబడుతుంది.
ఎందుకంటే ఆయన చెప్పినట్టు లేదనుకో ట్రాన్స్ఫర్ చేస్తాడు, కాకపోతే ఆయన చెప్పినట్టు వినాలి కనుక ఆయన మీద చర్య తీసుకోడు. కనుక మీరు ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటే భయం ఉంటుంది, ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటే కంట్రోల్
ముందాల ఇద్దరు కంట్రోల్ చేస్తే బాన్సువాడ కంట్రోల్ అయిపోతుంది.
సార్ ఇంకోటి, డబుల్ బెడ్రూమ్లు కేటాయించేటప్పుడు కూడా సార్ మీరు మీ ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో లాటరీ తీయండి సార్.
అవుతారు.
మీకు లాటరీ సిస్టమ్ ఉంది కదా సార్. లాటరీ సిస్టమ్ ఉన్నప్పుడు అది ఎవరో రాజకీయ నాయకులు కొమ్ము కాసే వ్యక్తులకు ఎట్లా ఇస్తారు సార్? మీరు అనర్హులకు ఇస్తా ఉన్నారు మీరు. దాన్ని మీరు
చెరువులు కూడా
Okay sir.